ఒక సాహసానికి సిద్ధంగా ఉండండి. ఇక్కడ స్నేహబంధం అనే ఒక కథ ఉంది. ఒక అందమైన ప్రశాంతమైన మైదానంలో సాల్మన్ రంగులో ఉన్న జోగ్గీ అనే రోబోట్ స్నేహితుడు, ముదురు గులాబీ రంగులో ఉన్న క్లోవర్ అనే మొక్క మరియు ముదురు ఆకాశం నీలం రంగులో ఉన్న మోప్ అనే ఒక అద్భుతమైన రాక్షసుడు ఉండేవారు. జోగ్గీకి నలభై రెండు గ్రహాంతర భాషలు వచ్చు, అత్యవసర సమయాల్లో బుడగల యంత్రాన్ని తయారు చేయగలడు మరియు నవ్వుతోనే పనిచేస్తాడు. క్లోవర్ చెట్లతో మాట్లాడగలదు, సంతోషంగా ఉన్నప్పుడు సహజమైన సువాసనలను సృష్టిస్తుంది మరియు ప్రతిరోజూ తన తలపై కొత్త పువ్వును పెంచుకుంటుంది. మోప్ దిండు మాటలతో సహా పన్నెండు భాషలు మాట్లాడగలడు, పోయిన సాక్సులను జతపరిచి తిరిగి ఇస్తాడు మరియు చీకటిలో మెరుస్తూ ఉంటుంది. థామస్ అనే ఒక చిన్న అబ్బాయి రైళ్లను ఇష్టపడేవాడు, పజిల్స్ పరిష్కరించడం ఇష్టం మరియు ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలనుకునేవాడు. ఆ మైదానంలోకి వచ్చాడు. ఆ మైదానంలో అతనికి ఒక వింతైన విషయం కనిపించింది, ఒక స్నేహాన్ని కనుగొనే యంత్రం. అది చూడడానికి రైల్వే స్టేషన్లా ఉంది, కాని సరిగ్గా పనిచేయడం లేదు. థామస్ ఆ యంత్రాన్ని దగ్గరగా చూస్తూ, ఇది చాలా వింతగా ఉంది. ఇది ఎలా పనిచేస్తుందో నేను తెలుసుకోవాలి అన్నాడు. అప్పుడే జోగ్గీ అక్కడకు వచ్చి, హాయ్ థామస్, ఇదిగోండి, నేను మీతో ఆడటానికి వచ్చాను అని తన సంతోషకరమైన గొంతుతో పలికింది. క్లోవర్ కూడా నవ్వుతూ, నన్ను కూడా లెక్కించండి. మైదానంలో దాగుడుమూతలు ఆడటం చాలా సరదాగా ఉంటుంది అని చెప్పింది. మోప్ మెత్తగా నవ్వుతూ, నేను కూడా మీతో ఉంటాను. ఎవరైనా కోల్పోతే నేను వారిని వెతికి తీసుకువస్తాను అన్నాడు. థామస్ ఆ యంత్రాన్ని పరిశీలిస్తున్నాడు. ఇదిగో, ఇక్కడ కొన్ని సంకేతాలు ఉన్నాయి. బహుశా ఇవి పజిల్స్లా కనిపిస్తున్నాయి అన్నాడు. ఆ సమయంలో కార్లోస్ అనే ఒక అబ్బాయి ఫుట్బాల్ ఆడుకుంటూ అక్కడికి వచ్చాడు. కార్లోస్కు ఆరుబయట తిరగడమంటే ఇష్టం మరియు స్నేహితులతో కలిసి ఆడటమంటే మరింత ఇష్టం. అతను వచ్చి, ఏమి జరుగుతోంది అని అడిగాడు. అకస్మాత్తుగా స్నేహాన్ని కనుగొనే యంత్రం మెరిసింది మరియు దాని నుండి ఒక కాంతి వెలువడింది. ఆ కాంతి అందర్నీ చుట్టుముట్టింది. జోగ్గీ వెంటనే, అయ్యో, ఇదిగోండి, ఇది పనిచేయడం మొదలుపెట్టింది అన్నాడు. క్లోవర్ ఆశ్చర్యంగా, ఇదిగోండి, ఇది మన స్నేహాన్ని పరీక్షిస్తుంది అనిపిస్తుంది అని చెప్పింది. మోప్, మనం కలిసి పనిచేయాలి అన్నాడు.
అప్పుడు యంత్రం కొన్ని పజిల్స్ను చూపించింది. మొదటి పజిల్ ఒక చిక్కు ప్రశ్న మరియు థామస్ వెంటనే, సరే, నేను దీన్ని పరిష్కరిస్తాను. నేను పజిల్స్ పరిష్కరించడానికి ఇష్టపడతాను అని అన్నాడు. థామస్ తన తెలివితేటలను ఉపయోగించి పజిల్స్ను పరిష్కరించాడు. ఒక్కొక్క పజిల్తో ఒక కొత్త సూచన బయటపడింది. మొదటి సూచన, స్నేహితుల మధ్య రహస్యముంది. రెండవ పజిల్, ప్రకృతిలో సమాధానముంది. క్లోవర్ చెట్లతో మాట్లాడి సమాధానాలను కనుగొంది. రెండవ సూచన, నవ్వులే శక్తి. మూడవ పజిల్, కోల్పోయినవి ఎక్కడో ఉన్నాయి. మోపు తన ప్రత్యేక సామర్థ్యంతో పోయిన సాక్సులను కనుగొనడంతో మూడవ సూచన బయటపడింది: ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. అయితే యంత్రం ఇంకా సరిగ్గా పనిచేయడం లేదు. అది కొంచెం వెలవెలబోయింది. జోగ్గీ ఆందోళనగా, ఏమి జరుగుతోంది? ఇది సరిగ్గా పనిచేయడం లేదా? అన్నాడు. థామస్ ఆలోచిస్తూ, బహుశా దీనికి మరింత శక్తి అవసరం కావచ్చు అన్నాడు. అప్పుడు క్లోవర్, బహుశా మన స్నేహం సరిపోవడం లేదా అని సందేహించింది. మోప్ మెల్లగా, స్నేహం కోసం సరైన సమయం మరియు ప్రేమతో కూడిన భావనలు అవసరం అని గుర్తుచేశాడు. జోగ్గీ, నేను సహాయం చేస్తాను. నేను నవ్వును ఉత్పత్తి చేయగలను అని చెప్పి గట్టిగా నవ్వాడు. క్లోవర్ తన దగ్గర ఉన్న పువ్వుల నుండి ఒక ప్రత్యేకమైన సువాసనను తయారుచేసింది. మోప్ తన చుట్టూ ఉన్నవారికి మంచి మాటలు చెప్పాడు. కార్లోస్ థామస్తో కలిసి ఫుట్బాల్ ఆడాడు. ఆ సమయంలో అందరూ సంతోషంగా ఉన్నారు. ఆ తరువాత యంత్రం మెరుస్తూ మరింత ప్రకాశవంతంగా మారింది. ఒక వెచ్చని కాంతి మైదానమంతా వ్యాపించింది. అది స్నేహాన్ని తిరిగి తెచ్చింది. చివరికి స్నేహాన్ని కనుగొనే యంత్రం పూర్తిగా పనిచేయడం ప్రారంభించింది. అందరూ ఒకరినొకరు చూసుకున్నారు. వారి స్నేహం ఎంత ముఖ్యమైనదో తెలుసుకున్నారు. థామస్ నవ్వుతూ, మన స్నేహం నిజంగా చాలా బలంగా ఉంది అన్నాడు. కార్లోస్, అవును, మన స్నేహాన్ని ఎవరూ విడగొట్టలేరు అన్నాడు. జోగి తన చేతిని పైకెత్తి, చిరునవ్వులు మరియు స్నేహంతో మనం ఏదైనా సాధించవచ్చు అన్నాడు. క్లోవర్ తన తలపై ఉన్న పువ్వును తాకుతూ, మనం ఎప్పటికీ స్నేహితులుగా ఉంటాం అని చెప్పింది. మోప్ చిరునవ్వుతో, మంచి స్నేహాన్ని కలిగి ఉండటం చాలా గొప్ప విషయం అన్నాడు. అందరూ నవ్వుకున్నారు మరియు కలిసి ఆనందించారు. స్నేహాన్ని కనుగొనే యంత్రం ప్రకాశవంతంగా మెరుస్తూనే ఉంది. స్నేహం యొక్క అందాన్ని గుర్తుచేస్తూ ఉంది. ఆ రోజు నుండి ఆ మైదానంలో స్నేహం ఎల్లప్పుడూ వికసిస్తూనే ఉంది. మీరు ఎంత మంచి శ్రోతారో చూద్దాం. మీరు క్రింది ప్రశ్నకు సమాధానం ఇవ్వగలరా? స్నేహాన్ని కనుగొనే యంత్రం యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటి?
మీరు ఎలా చేశారో చూద్దాం. జవాబు: కోల్పోయిన స్నేహితులను కనెక్ట్ చేయడం. మీరు చాలా బాగా చేశారు. మరి వారు శాశ్వతంగా సంతోషంగా జీవించారు. విన్నందుకు ధన్యవాదాలు. తిరిగిరా.